వేదికను అలంకరించినటువంటి ప్రధానోపాధ్యాయుల వారికి, ఉపాధ్యాయ ఉపాధ్యాయులకి, పిల్లలందరూ కూడా బాలల దినోత్సవ శుభాకాంక్షలు. మీరు ఎప్పుడు సంతోషంగా ఉంటారంటే మీ బర్త్డే జరుపుకున్నప్పుడు సంతోషంగా ఉంటారు. ఎందుకంటే ఒకటి కొత్త బట్టలు ఉంటాయి, రెండోది కేక్ ఉంటుంది, మూడోది చాక్లెట్లు ఉంటాయి. మీరు బర్త్డే జరుపుకునేటప్పుడు అమ్మ, నాన్న, ఉపాధ్యాయులు మీ పక్కనే ఉంటారు. కానీ ఇక్కడ జవహర్లాల్ నెహ్రూ కూతురు ఎవరు? ఇందిరాగాంధీ. ఆమె బర్త్డే జరుపుకునేటప్పుడు వాళ్ళ నాన్నగారు ఆమె పక్కన లేరు. వాళ్ళ నాన్నగారు జవహర్లాల్ నెహ్రూ గారు జైల్లో ఉన్నారు. కారణం ఏంటంటే ఆయన స్వాతంత్రోద్యమం కోసం పోరాటం చేస్తూ ఉంటే ఈ బ్రిటిష్ వాళ్ళు బంధించి జైల్లో వేశారు. మీకు అమ్మా నాన్న బర్త్డే కానుకగా చాక్లెట్లు, కేకులు, కొత్త బట్టలు ఇస్తారు. కానీ జవహర్లాల్ నెహ్రూ గారు తన కూతురికి బర్త్డే కానుకగా ఒక లెటర్ పంపించాడు. ఆ లెటర్ ఏంటంటే, నువ్వు సమాజంలో బ్రతుకుతూ ఉన్నప్పుడు తల దించుకునేటటువంటి పనులు చేయకూడదు. మనం తల ఎప్పుడు దించుకుంటాం? తప్పు చేసినప్పుడు తల దించుకుంటాం. అంటే ఆయన ఇండైరెక్ట్గా చెప్తున్నాడు, నువ్వు తప్పు చేయబాకని. రెండోది, నువ్వు చీకట్లో పనులు చేయబాకు, పగటిపూట పనులు చేయి. అంటే చీకట్లో పనులు ఎవరు చేస్తారు? దొంగలు, అసాంఘిక కార్యక్రమాలు చేసేవాళ్ళు చీకట్లో పని చేస్తారు. పగలు పని చేసేది ఎవరు? రాజులు, దొరలు చేస్తారు. కాబట్టి నువ్వు చీకట్లో నడవబాక వెలుతురులో నడువని చెప్పాడు. రెండోది, నువ్వు మంచి మంచి పుస్తకాలు చదవాలి. ఆయన ఒక చక్కటి పుస్తకాన్ని పరిచయం చేశాడు, జోన్ ఆఫ్ ఆర్క్. ఈ జోన్ ఆఫ్ ఆర్క్ ఎవరంటే ఒక స్త్రీ, ఫ్రాన్స్ దేశంలో స్వాతంత్రం కోసం పోరాటం చేస్తూ ఉన్నటువంటి ఒక సాహస వనిత. అలాంటి పుస్తకాలను కనుక నువ్వు చదివితే సమాజంలో ధైర్యంగా బ్రతకగలుగుతావు. కాబట్టి నువ్వు సమాజంలో ధైర్యంగా బ్రతకాలంటే అలాంటి పుస్తకాలు చదవాలి అని చెప్పాడు.
ఈరోజు మనం సమాజంలో ధైర్యంగా బ్రతకలేకపోతున్నాం. ఇసుకపల్లిలో ఒక స్టూడెంట్ 6వ తరగతి నుంచి 10వ తరగతి దాకా నా దగ్గర చదువుకున్నాడు. ఇంటర్మీడియట్ అల్లూరులో చేరాడు. నేను ఇలాగ హై స్కూల్కి ప్రతిరోజు వస్తుంటే కాలేజీ దగ్గర కనిపించేవాడు. ఒకసారి వాడు కనిపించకపోతే మీలాంటి పిల్లల్ని అడిగితే వాడు చనిపోయాడు సార్ అని చెప్పారు. ఎందుకు చనిపోయాడు? వాళ్ళ అమ్మ ఏదో ఒక చిన్న మాట అన్నదంట, ఆ మాటని తట్టుకోలేక చనిపోయాడు. అమ్మ మాట అంటేనే నువ్వు తట్టుకోలేకపోతే సమాజంలో చాలా మాటలు వస్తాయి. అగ్ని బాణాల చేత, మాటల తోటాల చేత నిన్ను కాలుస్తారు, పొడుస్తారు. తల్లిదండ్రులు అంటే నువ్వు తట్టుకోలేనప్పుడు ఈ సమాజంలో ఏం బ్రతుకుతావు? అందుకనే జవహర్లాల్ నెహ్రూ ఇందిరాగాంధీకి ఒక చక్కటి పుస్తకాన్ని పరిచయం చేశాడు, జోన్ ఆఫ్ ఆర్క్. ఆ పుస్తకం చదవాలని చెప్పాడు. చదివితే నువ్వు ధైర్యంగా సమాజంలో బ్రతకగలుగుతావని చెప్పి ఒక తండ్రి తన కూతురికి బర్త్డే కానుకగా కేకు, బట్టలు పంపించలేదు, కానీ ఒక చక్కటి మంచి మాటలు నేర్పించాడు. ఈ మంచి మాటలు ఇవన్నీ మనకి ఎక్కడ దొరుకుతాయి? పుస్తకాల్లో దొరుకుతాయి. కానీ ఈరోజు మనం మన దరిద్రం ఏంది? పుస్తకాలు చదవట్లే. మన చేతుల్లోకి ఏమొచ్చాయి? పుస్తకాలే వచ్చేసాయి. వాట్సాప్, ఫేస్బుక్ అయింది. రేయింబవళ్ళు వాట్సాప్తో కుస్తీ పడుతోంది లోకం, కుస్తీ పడుతోంది. పుస్తకమేరా మనిషి జీవితపు వెలుగు పూల బాట, మస్తిష్కానికి జ్ఞానం నింపే అక్షరాల తోట. ఒక పుస్తకం వచ్చింది, లైబ్రరీ కనుమరుగయ్యింది. నాకు పానేంట్రా మీరు ఓ ఓ అంటే నేనేం పడేది? ఒక పుస్తకం వచ్చింది, లైబ్రరీ కనుమరుగయ్యింది. ఫేస్బుక్కే వచ్చింది, లైబ్రరీ కనుమరుగయ్యింది. రేయింబవళ్ళు వాట్సాప్తో కుస్తీ పడుతోంది లోకం, కుస్తీ పడుతోంది. పుస్తకమేరా మనిషి జీవితపు వెలుగు పూల బాట, మస్తిష్కానికి జ్ఞానం నింపే అక్షరాల తోట.
తరగని సంపద పుస్తకం తరతరాల చరితను తెలుపును. దొంగలు దోచని సొత్తురా దొరలాగా మనలను మార్చును. రాజుల కాలం నాడురా తాళపత్ర గ్రంథాలురా. చదువుకు జీవం పోసింది, నీతి సూత్రాలిచ్చింది. చదువుకు జీవం పోసింది, నీతి సూత్రాలిచ్చింది. పరిశోధనలకు ఆయువు పట్టై, పరిశోధనలకు ఆయువు పట్టై పరిపాలనలో భాగమైనది పుస్తకమేరా. పుస్తకమేరా మనిషి జీవితపు వెలుగు పూల బాట, మస్తిష్కానికి జ్ఞానం నింపే అక్షరాల తోట. చినిగిన చొక్కా ఉన్న మంచి పుస్తకాన్ని కొనమన్నది, తలదించి నన్ను చదువన్నది, తల ఎత్తెలాగా చేస్తున్నది. Thank you.